Yes, breaking news చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయిలో కొనసాగుతుంది. air quality index కొన్ని ప్రాంతాల్లో 500 పాయింట్లు దాటింది. విజిబిలిటీ పడిపోవడంతో విమానాల రాకపోకలు ఆలస్యమవుతున్నాయి. పొగమంచు కారణంగా 40 విమానాలు రద్దు కాగా మరికొన్ని విమానాలు దారి మళ్లింపు అయ్యాయి. ఈ నేపథ్యంలోనే మంత్రి లోకేష్ ఢిల్లీ పర్యటన ఆలస్యం కానుంది. లోకేష్ ప్రయాణిస్తున్న విమానం అధికారులు జైపూర్ మళ్లించారు. పొగమంచు తగ్గిన తర్వాత జైపూర్ నుంచి ఢిల్లీకి లోకేష్ ఆలస్యంగా చేరుకున్నారు. మరోవైపు ఢిల్లీలో తీవ్రమైన పొగమంచు కారణంగా ప్రధాని మోదీ 3 దేశాల పర్యటనలో జాప్యం నెలకొంది. ఇవాళ ఉదయం 8:30 గంటలకు జోర్డాన్, ఇథియోపియా, ఒమన్ దేశాల పర్యటనకు ప్రధాని బయలుదేరాల్సి ఉంది. అయితే ఢిల్లీ విమానాశ్రయంలో దట్టమైన పొగమంచు కమ్ముకోవడంతో ప్రధాని విమానం ఆలస్యమైనట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి నవీన్ ఫోన్ ఇన్లో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఎస్ నవీన్, చెప్పండి, దీనిపై మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
అటు దేశ రాజధాని ఢిల్లీలో కాలుష్యంతో పాటు పొగమంచు తీవ్రస్థాయిలో అలుముకున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. చాలా మంది తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈ రోజు ఉదయంలో మాత్రం ఇటు కాలుష్యం అంటే పొల్యూషన్ AQI దాదాపు 500 పైనే ఎక్కువగా ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. దాంతో పాటు పొగమంచుతో పాటు కాలుష్యం ఎక్కువగా పెరిగిపోవడంతో కొంత విమానాలు కూడా ఆలస్యం నడుపుతున్నట్టు ఇండిగో సంస్థ కూడా ఒక ప్రకటన కూడా జారీ కూడా చేసినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ రోజు ఉదయం హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వస్తున్నటువంటి ఆ ఏపీ మంత్రి నారా లోకేష్ విమానం జైపూర్ కూడా మళ్లించడం జరిగింది. దాని తర్వాత విజిబిలిటీ క్లియరెన్స్ వచ్చిన తర్వాతనే మళ్ళీ జైపూర్ నుంచి ఆ ఢిల్లీకి కూడా నారా లోకేష్ కొద్దిసేపు క్రితమే చేరుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ రోజు లోకేష్ పార్లమెంట్ లో పలువురు కేంద్ర మంత్రులతో కూడా కలిసి రాష్ట్రం సంబంధించినటువంటి అంశాలపై కూడా వారు చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికే ఈ కాలుష్యం సంబంధించినటువంటి అంశాలపై ఒకవైపు ఆ పార్లమెంట్ లో కూడా చర్చ కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీలో ఉన్నటువంటి కాలుష్యం వల్ల తీవ్ర స్థాయిలో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఆల్టర్నేట్ గా ముందుకు కూడా వెళ్ళాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ఈ రోజు ఆ ఉదయం నుంచి కూడా ఎక్కువగా కాలుష్యంతో పాటు పొగమంచు పెరగకపోవడంతో చాలా మంది వాహనదారులు కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. కేవలం ఎమర్జెన్సీ ఉంటే మాత్రమే ఉదయం పూట బయటికి కూడా రావాలని చెప్పేసి కూడా ఢిల్లీ ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. మరోవైపు ఢిల్లీ లోపలికి వచ్చేటువంటి వాహనాలే ఇతర రాష్ట్రాల నుంచి ఢిల్లీ లోపలికి వచ్చేటువంటి హెవీ వెహికల్స్ పై కూడా కొంత ఆంక్షలు కూడా విధించడం జరిగింది. అంటే BS3తో పాటు BS4 సంబంధించినటువంటి వాహనాల్ని పూర్తి స్థాయిలో ఢిల్లీలో నిషేధించారు. BS5తో పాటు BS6 సంబంధించినటువంటి వాహనాలు మాత్రమే ఢిల్లీలో నడిచేటువంటి విధంగా కూడా ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి ఢిల్లీలో కాలుష్యం ఎక్కువగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి ఆంక్షలు కూడా విధించడం జరిగింది. మరోవైపు ఆ స్కూల్స్ కూడా ఆ సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే కాలుష్యంతో పాటు పొగమంచు ఎక్కువగా పెరగకపోవడంతో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొంది. కాబట్టి ఢిల్లీ సెంట్రల్ తో పాటు ఢిల్లీ సరిహద్దులో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో స్కూల్స్ కూడా సెలవు కూడా ప్రకటించినటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ పొగమంచుతో పాటు కాలుష్యం ఎక్కువగా పేరుకోవడంతో అనేక విమానాలు కూడా ఆలస్యంగా నడుస్తున్నాయి. మరోవైపు ఢిల్లీకి వచ్చేటువంటి ట్రైన్స్ అంటే అనేక దేశంలో అనేక రాష్ట్రాల నుంచి ఢిల్లీ కూడా అనేక ట్రైన్స్ వస్తాయి కాబట్టి ఆ ట్రైన్స్ కూడా ఆలస్యంగా నడుస్తున్నాయి. ఉదయం వచ్చేటువంటి ట్రైన్స్ మధ్యాహ్నం వరకు ఢిల్లీకి కూడా చేరుకుంటున్నట్టు కూడా ఇటు రైల్వే శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా తెలపడం జరిగింది. కాబట్టి ఈ కాలుష్యాన్ని అరికట్టేందుకు ఢిల్లీ ప్రభుత్వం అనేక ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీలో ఉన్నటువంటి ఆ పోల్స్ అంటే కరెంటు స్తంభాలకు కూడా స్ప్రింక్లర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్ప్రింక్లర్స్ తోటి కొంత మేరకు పొల్యూషన్ ని తగ్గించేటువంటి విధంగా ఒకవైపు ప్రభుత్వం కూడా ఈ యొక్క ప్రయత్నం కూడా చేపట్టడం జరుగుతుంది.
ఎస్ నవీన్, మరోవైపు ఢిల్లీలో పొగమంచు కారణంగా ప్రధాని మోదీ కూడా పర్యటనలో జాప్యం నెలకొందని చూస్తున్నాం మనం, దాని గురించి చెప్పండి.
అంటే మూడు దేశాల పర్యటన కూడా ప్రధాని మోడీ షెడ్యూల్ కూడా ఖరారైంది. కానీ ఈ రోజు ఉదయం ప్రధాని మోడీ వెళ్ళాల్సినటువంటి ఆ సమయంలో ఎక్కువగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో చుట్టుపక్కల అంత ఆ ప్రాంతాల్లో కూడా కొంత విజిబిలిటీ అనేది తగ్గింది కాబట్టి కొంత ఈ యొక్క ప్రయాణం అనేది కూడా ఆలస్యంగా జరిగింది కూడా తెలుస్తుంది. దాని తర్వాత విజిబిలిటీ నుంచి దాంతో పాటు ఏటీసీ నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాతనే ప్రధాని మోడీ విదేశీ పర్యటన కూడా బయలుదేరినటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి కేవలం ఒక గంట పాటు కొంత ఆలస్యంగా కూడా ఈ యొక్క టూర్ కూడా జరిగినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ విజిబిలిటీ సంబంధించినటువంటి విషయాలు ఇతర దేశాల నుంచి ఇటు ఢిల్లీకి వచ్చేటువంటి విమానాలు కావచ్చు చాలా వరకు ఆలస్యంగా కూడా నడుస్తున్నాయి. కాబట్టి ప్రధాని మోడీ టూర్ పై కూడా కొంత ఈ యొక్క సమయం కూడా పట్టినట్టు కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ కాలుష్యం సంబంధించినటువంటి విషయాలు అనేక మంది ఢిల్లీకి కూడా వచ్చేటువంటి వారు కూడా ఉంటారు. దాంతో పాటు పార్లమెంట్ సంబంధించినటువంటి పార్లమెంట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి అనేక మంది పార్లమెంట్ ఆ సెషన్స్ కి హాజరయ్యేందుకు ఎంపీలు కూడా వస్తున్నారు. ఈ యొక్క కాలుష్యంతో పాటు పొగమంచుతోటి ఇండిగోతో పాటు ఎయిర్ ఇండియా సంబంధించినటువంటి విమానాల ఆలస్యం వల్లనే కొంత జాప్యం కూడా జరిగినట్టు కూడా తెలుస్తుంది.
ఎస్, అధికారులు ఎటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు ఈ పొగమంచు కారణంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా?
ముఖ్యంగా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలకి మాత్రం మొదటగా ఢిల్లీ ప్రభుత్వం వారికి కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటేనే బయటికి కూడా వెళ్ళాలి, లేని పక్షంలో ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే కాలుష్యం తీవ్రత కూడా ఎక్కువగా పెరిగిపోయింది. ఎందుకంటే ప్రెసెంట్ ఉన్నటువంటి air quality index 500 పైన ఉంది కాబట్టి ఇది చాలా పూర్ సిచ్యువేషన్ లో ఢిల్లీలో ఉంది. కాబట్టి ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క పొల్యూషన్ వల్ల ఊపిరితిత్తుల కొంత సమస్య కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆసుపత్రి వైద్యులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి చాలా మంది ఇప్పటికే ఆసుపత్రిలో కూడా చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే పొల్యూషన్ వల్ల తీవ్ర స్థాయిలో వారు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది. కొంతమందికి కొంత ఇతర కారణాల వల్ల కూడా ఇబ్బంది ఉంటున్నాయి. కాబట్టి కొంత ఢిల్లీ ప్రభుత్వం కూడా ఇప్పటికే అప్రమత్తం అవుతుంది. అనేక విధాలుగా పొల్యూషన్ ని కంట్రోల్ చేసేటువంటి ఆ ప్రయత్నాలు కూడా ఢిల్లీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కొంత కాలుష్యాన్ని మాత్రం కంట్రోల్ చేసేటువంటి విధంగా అనేక ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది.
Yes, thank you Naveen.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.